నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఈ ఎన్నికల్లో 130 స్థానాలు కూటమికి వస్తాయని టీడీపీ సీనియర్ నేత బుద్దా వెంకన్న తెలిపారు. అమరావతిలోని తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. చంద్రబాబు, లోకేష్, భువనేశ్వరి, బ్రాహ్మిణి నలుగురు నాలుగు దిక్కుల్లా పార్టీ కోసం పనిచేశారని తెలిపారు. చంద్రబాబు ఆత్మకథ రాస్తే అందులో తనకో పేజీ ఉంటుందని అన్నారు. తాను చంద్రబాబు పాదాలను తన రక్తంతో కడిగానని అన్నారు. ఓడాక చాలా మంది పార్టీ వదిలి వెళ్లిపోయినా నేను నిలబడ్డాను. పోరాటం చేయని వాళ్ళు బ్లాక్ మెయిల్ చేసి టికెట్లు తెచ్చుకున్నారు. మాకు అన్ని అర్హతలు ఉన్నా టికెట్లు రాలేదు. కాక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాపై దాడులు చేయించారని బుద్దా వెంకన్న ఆరోపణలు గుప్పించారు. పార్టీ కోసం లోకేష్ 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేశారంటూ బుద్దా వెంకన్న గుర్తు చేశారు. ఈసారి రాష్ట్ర పార్టీ బాధ్యతలు లోకేష్ కి ఇవ్వాలని తెలిపారు. చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే రాష్ట్ర టీడీపీ బాధ్యతలు లోకేష్ కి అప్పగించాలంటూ కోరారు. ఇప్పటి వరకు సమర్థంగా పనిచేసిన అచ్చెన్నాయుడు కేబినెట్ లో ఉంటారని అన్నారు. లోకేష్ కు పార్టీ పగ్గాలు ఇవ్వాలనేది తమ డిమాండ్ అని తెలియజేశారు. తెలుగుదేశాన్ని కాపాడే శక్తి లోకేష్ కి ఉందంటూ బుద్దా వెంకన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వేలం పాట పెట్టారని టీడీపీ నేత బుద్దా వెంకన్న పేర్కొన్నారు. పిన్నెల్లిని షూట్ చేసినా తప్పులేదు, ఓటమి ఖాయమని డిసైడ్ అయ్యి కొందరు వైసీపీ నేతలు విదేశాలకు చెక్కేశారు. వాళ్ళ కౌంటింగ్ కి కూడా రారు. రెడ్ బుక్ లో పిన్నెల్లి పేరుందని వార్నింగ్. టీడీపీ నేతలపై దాడులకు పాల్పడ్డారని వారి పేర్లను రెడ్ బుక్ లో రాశామని తెలిపారు. వైసీపీ నేతల వలె ఇతర రాష్ట్రాలకు వెళ్లి దాచుకోలేదని బుద్దా వెంకన్న తెలిపారు.
వారం రోజుల క్రితమే 130 స్థానాలు పైగా వస్తున్నాయి. చంద్రబాబు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే డేట్లు చెప్పడం మంచి పద్ధతి కాదు నాకు, ఎందుకంటే వాళ్ళకి మంచి చెడులు ఉంటాయి. ఆ ఫ్యామిలీ కూర్చొని వాళ్ళు కనుక్కొని చేస్తారు. ఇంట్లో ఆడవాళ్ళు ముహూర్తం అవన్నీ చూసుకుంటారు కాబట్టి నేను డేట్లు చెప్పలేదు. ఇకపోతే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆ విషయం చెప్పే ముందు నేను ఒక విషయం చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు ఆత్మకథ ఎప్పటికైనా రాస్తారు. ఆత్మకథలో నాకు ఒక పేజీ ఉంటుంది. 100% నేను అనుకుంటున్నాను నాకు ఒక పేజీ ఉంటుంది. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు పార్టీలో చాలా మంది మాట్లాడలేకపోయినా, పార్టీలోకి పారిపోయినా, ఎలక్షన్ ముందు సంవత్సరం ముందు మళ్ళీ వచ్చి మీడియా ముందు మాట్లాడి వాళ్ళ టికెట్లు తీసుకున్నారు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా. అయినా సరే నాకు విజయవాడ పశ్చిమ అనకాపల్లి పార్లమెంట్ అడిగినా సరే చంద్రబాబు గారు కోసం చంద్రబాబు గారు పాదయాత్ర చేశారు. అలాగే 2019లో పాదయాత్ర చేశాడు జగన్మోహన్. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర వెరైటీ పాదయాత్ర ఏంటంటే ఆయన శుక్రవారం, శనివారం, ఆదివారం సెలవు, ఆ విధంగా పాదయాత్ర అయినా సరే పాదయాత్ర చేశాడు, మా దాన్ని కూడా చేశాడు. అలాగే పార్టీ భుజస్కంధాల మీద పెట్టుకొని జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా లోకేష్ బాబు గారు కూడా పాదయాత్ర చేయడమే కాకుండా చంద్రబాబు గారు ఈ రాష్ట్రంలో నాకు తెలిసి దాదాపు 20 నుంచి 30 వేల మందిని పేరుతో పిలుస్తారు. అలాగే లోకేష్ బాబు గారు ఆ 20-30 వేల మందిని తో సహా ఇంకొక 20-30 వేల మందిని పేరుతో పిలిచే నాయకత్వాన్ని సంపాదించుకున్నాడు లోకేష్ బాబు. ఇప్పటి వరకు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా బలహీన వర్గాలకు చెందినటువంటి అచ్చెన్నాయుడు గారు పనిచేశారు. చాలా ఇవాళ తెలుగుదేశం పార్టీని కాపాడగలగ శక్తి యుక్తులు ఉన్నటువంటి యువ నాయకుడు ఎవరున్నాయంటే నారా లోకేష్ బాబే ఉన్నాడు. ఎందుకంటే మీకు తెలిసిన ప్రతి ఒక్కరూ ఆయనకు తెలుసు, మీకు తెలియని వారు కూడా ఆయన తెలుసు. ఎందుకంటే పాదయాత్రలో ఆయన 3123 కిలోమీటర్ల పాదయాత్రలో ఎక్కడా కూడా ప్రతి వ్యక్తిని భుజం మీద చేసుకుని ఒక పావు కిలోమీటర్ అర కిలోమీటర్ వేసుకొని మాట్లాడుకొని ప్రతి ఒక్కరి పేరు రాసుకున్నటువంటి విధానం. కాబట్టి ఈ పార్టీని ఇంకో 30 సంవత్సరాలు తెలుగు వారికి పసుపు జెండా రెపరెపలాడాలంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో నారా లోకేష్ బాబు గారికి పార్టీ బాధ్యతలు అప్పచెప్పాలి. ఇది మాత్రం నేను చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేయట్లా. నేను మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఒక దగ్గర నాకున్న కానీ చనువు కానీ, చంద్రబాబు నాయుడు గారికి నా మీద ఉన్న ప్రేమ కానీ దానివల్ల నేను దీన్ని మాత్రం నేను డిమాండ్ చేస్తాను. అది కూడా తండ్రి ముఖ్యమంత్రి, తనయుడు పార్టీ అధ్యక్షుడు ఒకే రోజు.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరికొద్ది గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారబోతుంది. ఈశాన్య దిశగా కదులుతూ 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా బలపడి రేమాల్ తుఫానుగా ఏర్పడుతుందని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. రేమాల్ తీవ్ర తుఫానుగా మారి ఈ నెల 27వ తేదీన అర్ధరాత్రి తర్వాత తీరం దాటే అవకాశం ఉందని పేర్కొంది. రేమాల్ తుఫాన్ ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్ తో పాటు ఒడిశా, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ అధికంగా ఉంటుందని అంచనా వేసింది. AP తీరానికి సుమారు 500 కిలోమీటర్ల దూరంలో పయనించనున్న తుఫాన్ రేమాల్ ప్రధాన పోర్టులో 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు వాతావరణ శాఖ అధికారులు జారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై తుఫాన్ ప్రభావం స్వల్పంగానే ఉంటుందని విశాఖ తుఫాన్ హెచ్చరిక కేంద్రం వెల్లడించింది. తుఫాన్ ప్రభావం రుతుపవనాలు వేగంగా విస్తరిస్తూ ఉన్నాయని Visakha cyclone warning centre director Sunanda తెలిపారు. కాగా గంటకు 102 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ మే 26, 27 తేదీల్లో పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా, మిజోరాం, త్రిపుర, దక్షిణ మణిపూర్లోని కోస్తా జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా జిల్లాలో కూడా ఉండవచ్చని చెప్పుకొచ్చారు. సముద్రంలోకి మత్స్యకారులు వెళ్లకూడదని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయి. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సజావుగా సకాలంలో జరిగేందుకు అభ్యర్థులు సహకరించాలని, కౌంటింగ్ జరిగే జూన్ 4న ఉదయం 6:30 అభ్యర్థులు స్ట్రాంగ్ రూమ్ వద్దకు రావాలని నగరపాలక సంస్థ అదనపు కమిషనర్, పశ్చిమ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కె రాజలక్ష్మి కోరారు. శుక్రవారం నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో జూన్ 4న జరగనున్న ఓట్ల లెక్కింపుపై గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేసిన అభ్యర్థులతో ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ అండ్ ఆర్ఓ మాట్లాడారు. జూన్ 4న ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు జరుగుతుందని, ఓట్ల లెక్కింపు సజావుగా జరగటానికి అభ్యర్థులు, ఏజెంట్లు సహకరించాలని అన్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు కౌంటింగ్ కేంద్రంలోని రిటర్నింగ్ అధికారి ద్వారా జారీ చేసిన గుర్తింపు కార్డుల్ని తప్పనిసరిగా ధరించాలని, సెల్ ఫోన్లను కేంద్రంలోనికి అనుమతించమని తెలిపారు. ఈ సమావేశంలో ఏఆర్ఓలు సిహెచ్ శ్రీనివాసరావు, సూపరింటెండెంట్లు పద్మ, సాంబశివరావు, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ భాస్కర్, పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేసిన అభ్యర్థులు, ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు. విఐటి AP విశ్వవిద్యాలయంలో 7వ విశ్వవిద్యాలయ దినోత్సవ వేడుకలు శుక్రవారం నాడు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా justice CT Ravikumar, judge, Supreme Court of India మరియు గౌరవ అతిథిగా Amit Chaudhary, director, data platform, Microsoft Bengaluru హాజరయ్యారు. ముఖ్య అతిథిగా జస్టిస్ సిటి రవికుమార్, గౌరవ అతిథి అమిత్ చౌదరి, విశ్వవిద్యాలయ ఛాన్సలర్ డాక్టర్ జి విశ్వనాథన్ చేతుల మీదుగా విశ్వవిద్యాలయ వార్షిక నివేదిక ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా 274 అకాడమిక్ అవార్డులు, 12 ఎండోమెంట్ అవార్డులు, 241 అధ్యాపక అవార్డులు, 271 రీసెర్చ్ స్కాలర్స్ అవార్డులు సాధించిన విద్యార్థులు, అధ్యాపకులు మరియు సిబ్బందిని ప్రశంసించారు. అంతేకాకుండా 5 సంవత్సరాల సర్వీస్ ను పూర్తి చేసిన 24 మంది అధ్యాపకులు, 3 సిబ్బందిని సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి justice CT Ravikumar, judge, Supreme Court of India మాట్లాడుతూ అకాడమిక్ మరియు రీసెర్చ్ రంగాలతో బహుమతులు సాధించిన విద్యార్థులు, ఉపాధ్యాయుల్ని అభినందించారు. న్యాయ సూత్రాలను విస్మరించకూడదని, అది సమాజానికి ఎంతో ప్రమాదకరమని తెలిపారు. జీవితంలో అంకిత భావంతో పనిచేస్తే ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చని, కాబట్టి ప్రతి విద్యార్థి అంకిత భావంతో విద్యను అభ్యసించి మహోన్నత శిఖరాలు చేరాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ registrar doctor Jagadish Chandra Mudiganti, deputy director student welfare doctor Khadir Pasha, విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
The next rank from CSE, specialization in data analytics, Shweta. The second rank goes to Dharma Teja from CSE. The first rank holder, Ujjwala Bharati.
Which is saturated as far as a particular solvent is concerned. How we are going to add that to it? This is my position. Two eminent speakers, they spoke, and now, as the last, I was asked to speak. I was actually pondering, what is the role of a judge? I can understand if it is a law university, it's a technology, it's an institute of technology. What you are expecting from me? And I never ever regarded me as an orator. Of course, you know my role all throughout for the past more than 1.5 decades was to listen to decide. But then, what I listened, I have been listening and listened. Of course, I understood the sweetness in life, the bitterness in life, and of course, I really wanted to share something, some of my view on life. And I am given to understand that this is a university where different disciplines, they are imparting instructions in different disciplines. So whatever be the field, you know nowadays, no field, whatever be the field, you can use it any field in the life or any walk of life is free from dispute. You may think that why you are actually in a situation like this, speak about dispute. Why? Because after your education, of course, in different disciplines you are now learning, still, after completing your course, You may take different jobs, and definitely there, as an employer or as an employee, you will be
Guntur జిల్లా పొన్నూరుపట్నం భావన్ నారాయణ స్వామి రథోత్సవం సందర్భంగా పొన్నూరుపట్నంలోని గాంధీబొమ్మ సెంటర్ వద్ద రథోత్సవంలో పాల్గొని భక్తులకి మజ్జిగ, వాటర్ ప్యాకెట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పొన్నూరు అంజుమన్ కమిటీ అధ్యక్షులు షేక్ మహబూబ్ మాము ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వీరితో పాటు మహమ్మద్ అంజుమాన్ కమిటీ ఆఫీస్ నిర్వాహకులు జాఫర్, అంజుమాన్ కమిటీ కార్యవర్గ నిర్వాహకులు, ముస్లిం మైనార్టీ పెద్దలు పాల్గొన్నారు. గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం దావులూరు అడ్డరోడ్డు దగ్గర చివలూరు రోడ్డులో భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న ఇసుక డంపు నుంచి గత 4 రోజుల నుంచి వందల సంఖ్యలో టిప్పర్లు, లారీల నుంచి ఇసుక రవాణా జరుగుతోంది. సుప్రీంకోర్టు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన ఇసుక రవాణా జరపవద్దంటూ చెప్పిన పెడ చెవులు పెట్టి అధికారుల్ని కూడా లెక్క చేయకుండా ఇసుక రవాణా జరుపుతూ ఉన్నారు.
స్థానిక కొల్లిపర మండలం దావులూరు అడ్రోడ్డు సెంటర్లో ఉన్నటువంటి ఇసుక గుట్టల నుంచి రోజుకి వందల లారీలు ఇసుక రవాణా జరుగుతుంది. సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికి కూడా ఎన్నికల కోడ్ సమయంలో వందలాది లారీలు రోజు ఇక్కడి నుంచి తీసుకువెళ్తున్నారు ఇసుకని. దీనికి సంబంధించి ఏ ఒక్క అధికారి కూడా వాటిని ఆపే ప్రయత్నం చేయటం లేదు. ఈ విధంగా ఇసుక అక్రమణ రవాణా జరుగుతూ ఉన్నా కూడా ప్రభుత్వము వీటిపైన చర్యలు ఏది తీసుకోవట్లేదు. ఇప్పటికైనా స్పందించి వీటిని కట్టడి చేయాలని కోరుతూ ఉన్నాము. ఇప్పుడు ప్రభుత్వం వారు మాకు ఫోన్ చేయండి అని చెప్పేసి కొన్ని నెంబర్లు ఇవ్వటం జరిగింది. కానీ ఇక్కడ ఇసుక రవాణా ఉదయం పూట జరగకుండా రేత్రిపూటే జరుగుతూ ఉంది. ఆ రేత్రిపూట ఏమో ఆ ఫోన్ నెంబర్లో పనిచేయట్లేదు. కావున వెంటనే ఈ ఇసుక అక్రమ రవాణాని కట్టడి చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటలో మర్డర్ ను పోలీసులు ఛేదించారు. విస్సన్నపేట టీచర్స్ కాలనీలో జరిగిన శాలిని హత్య కేసులో ముద్దాయి అయిన శ్రీనివాసరావును పోలీసులు విచారించగా అనుకోకుండా కొట్టిన దెబ్బతో శాలిని మృతి చెందగా ముద్దాయి శ్రీనివాసరావు ఏమి తోచని స్థితిలో మర్డర్ ను ఆత్మహత్యగా మలిచి చున్నీతో ఉరివేసుకున్నట్లుగా ప్రయత్నం చేశాడు అని తిరువూరు సిఐ అబ్దుల్ నబీ మీడియాకు తెలిపారు. శాలిని తల్లి ఇచ్చిన ఫిర్యాదుతో భాగంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని మీడియాకు సిఐ అబ్దుల్ నబీ మరియు విస్సన్నపేట ఎస్ఐ రామకృష్ణ తెలిపారు.
విస్సన్నపేట పోలీస్ పరిధిలో 20వ తారీఖున టీచర్స్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి శాలిని అని చెప్పేసి అమ్మాయి సంబంధించి అతని భర్త శ్రీనివాసరావు, నారాయణ శ్రీనివాసరావు అని చెప్పి ఆ అమ్మాయిని చంపాడని, చనిపోయిన ఆవిడ మదర్ ఎవరైతే ఉన్నారో సుజాత అని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మర్డర్ కేసు కింద 498 కింద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఎవరైతే భర్త శ్రీనివాసరావు ఉన్నారో అతను అదుపులో తీసుకుని విచారిస్తే అతని నేరం అంగీకరించడం జరిగింది. దాని మీద అతన్ని అరెస్ట్ చేసి ఇవాళ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అతనికి జ్యుడిషియల్ రిమాండ్ చేయడం జరిగింది.
సరే, ఎలా?
మనస్పర్ధలు ఉన్నాయి. మనస్పర్ధల నేపథ్యంలో ఆ అమ్మాయి సంబంధించిన చున్నీతో, ఆమె మెడలో చున్నీతో గొంతు బిగించి చంపడం జరిగింది.